మనం చాలాసార్లు చాలా అడుగుతాం ప్రార్థనలో, అన్నీ వెంటనే వచ్చేస్తాయంటే అన్నీ వెంటనే రావు. కారణం ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్ నమ్మలేదు. ఎక్కడో డీప్ డౌన్లో మనకు ఆ ఎక్కడో నిస్సందేహం ఉండిపోయింది, ఎక్కడో సందేహము ఉండిపోయింది. ఇది జరుగుతుందా, ఇది అవుతుందా అని ఎక్కడో మూలాన వెళ్ళి ఆ ఆలోచన మనకు ఉండిపోయింది. కాబట్టే మనం అడిగినవన్నీ పొంది ఉన్నామని మనం నమ్మినా అది డీప్గా ఆలోచించినప్పుడు చాలా లోతుల్లోనికి వెళ్ళేసరికి ఆ నమ్మకం లేకపోయేసరికి కార్యాలు మనము చూడలేకపోతున్నాం. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే మనము డీప్గా లోపలికి వెళ్ళినప్పటికీ కూడా మన థాట్స్లోకి ఆ డౌట్ కూడా రాకుండా ఉండాలంటే, అలాంటి విశ్వాసం మనకు కావాలంటే మనం ఏం చేయాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు వారు అన్న అన్న మాట ఏంటంటే, నమ్ముట నీ వలన అయితే అని అన్నాడు. అంటే నమ్మడం మన వల్ల అవ్వాలి ముందు. అది అవ్వాలి అని అంటే, అది మన జీవితంలో జరగాలంటే, లేకపోతే మన థాట్స్లోనికి అంత గాఢంగా అంత బలంగా విశ్వాసంతో మనం నిలబడిపోవాలంటే ఏం జరగాలి మన జీవితంలో అంటే, ఖచ్చితంగా వాక్యాన్ని ఎక్కువ ధ్యానించాలండి, ఎక్కువ చదవాలండి. డీప్ డౌన్గా వెళ్ళినప్పుడు కూడా మనం వాక్యము మాట్లాడుతూ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, దేవుడు తప్పక చేయగలడు అనే ఒక బలమైన విశ్వాసము మనకు వాక్యం ఎక్కువగా చదివే కొద్దీ చదివే కొద్దీ చదివే కొద్దీ వస్తుంది. విశ్వాసం ఎలా వస్తుందంటే వినుట వలన, క్రీస్తు గురించి అంటే బైబిల్ ఎక్కువగా వినడం వల్ల, బైబిల్ ఎక్కువగా చదవడం వల్ల, వాక్యాన్ని ఎక్కువగా మన హృదయంలో గుండెల్లో పెట్టుకోవడం వల్ల అలాంటి కార్యాలు మన జీవితంలో మనం చూడగలుగుతాం. కానీ మనం బైబిల్ చదవం కదా, జస్ట్ చెప్పిన ఒక మాట అబ్బా ఎంత బాగుందో, అడిగితే దేవుడు ఇచ్చేస్తాడంట, పొంది ఉన్నామని నమ్మాలంత అంతే కదా, నమ్మేశాను ప్రభా ఇచ్చేసి అని చెప్పి ప్రార్థన చేస్తుంటాం. కానీ దానికి జవాబు రాదు. అది అలా జవాబు రావాలంటే మనం చాలా డీప్గా ఉండాలి మన విశ్వాసంలో, చాలా లోతుల్లోనికి వెళ్ళి బలంగా మనకు విశ్వాసం అనేది మన హృదయంలో మన ఆలోచనలో పాతుకుపోయి ఉండాలి. అప్పుడే ఇలాంటి కార్యాలు జరుగుతాయండి.